ఈ అన్న వాళ్ళు పెద్ద ఛానల్ కడప నుంచి వచ్చారు.
అవునా? మీదే అదేలే, నువ్వు నాకు తెలిసావు బాబు, నీ ఈడలు పాస్ వస్తాను ఇప్పుడు నా పేరు ఎంత నువ్వు
మాది గుంటూరే. ఏది అక్కడ నుంచా?
విజయవాడ మొత్తం మునిగిపోయింది ఇదే.
మొత్తం విజయవాడ ప్రజలను ముంచిన గండి అయితే బ్రిడ్జి దాకా కూడా ఒక 5 గళ్ళు ఉన్నాయి. ఆ లైన్ అలాగా,
అటా
మొత్తం అంతా
ఆ లైన్ కూడా ఒక 5 గళ్ళు ఉన్నాయి.
హలో.
మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అవుతే మొత్తం 350 కాలనీలు మొత్తం ఫ్లాట్లన్నీ మునిగిపోయింది.
350.
మొత్తం 380 ఫ్లాట్లు ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్ వరకు.
ఇప్పుడు ఇంట్లో సామాను మొత్తం పోయి ఉంటుందిగా.
ఇంట్లో సామాను, AC, fridge, washing machine, complete double cot మంచంతో సహా అంతా ఫర్నిచర్ కానీ మొత్తం క్లాత్స్ కానీ బట్టలు కానీ మొత్తం పాడైపోయింది.
దాకంటే షాపు ఆల్మోస్ట్ మునిగి ఉంటుంది కన్నా.
షాప్ 8 ఫీట్ సార్, ఇది 7 ఫీట్ వాటర్ వచ్చేసింది ఆల్మోస్ట్.
అక్కడ దాకా వచ్చింది
మీకు అక్కడ దాకా వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇక్కడ దాకా వాటర్ వచ్చింది. ఇప్పుడు తీసుకెళ్ళింది 1 అవర్లోనే మొత్తం టోటల్ మునిగిపోయింది.
1 అవర్లోనే.
1 అవర్ కూడా లేదు, 8:30 కల్లా అక్కడ అనౌన్స్మెంట్ వచ్చింది. 8:40 కల్లా టోటల్ కంప్లీట్ వాటర్ వచ్చేసింది. ఆయన వెనకాలే అనౌన్స్మెంట్ ఎవరైతే చేస్తున్నారో ఆయన వెనకాలే వాటర్ వచ్చేసింది, ఆయన వెనకాలే వచ్చేసింది.
వెనకాలే వచ్చింది, కొద్దిగా టైం లేదు.
జస్ట్ ప్రాణాలు బతికితే చాలు, ఇంకా ఐటమ్స్ గురించి ఆలోచించలేదు. ఓన్లీ ఐటమ్స్ మన ప్రాణాలు బతికితే చాలు అనే ఫీలింగ్తో ఒక్కొక్కళ్ళు పైన ఉన్న పై ఫ్లోర్కి వెళ్ళిపోయారు. ఏది లేదు గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం ఇక్కడ నుంచి షిప్పుల ద్వారా అక్కడికి తీసుకెళ్లారు సూర్య పబ్లిక్ స్కూల్లో.
ఇల్లు మొత్తం మునిగిపోయింది కన్నా.
అదే నేను చెప్పాను మరి, ఈ లెవెల్లో వాటర్ అంటే అలాగే ఉంటుంది కదా. ఇది 12:30 1 గంటకి ఇది జరిగిన situation.
Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రెసెంట్ వచ్చేసరికి మంగళగిరి నుంచి budameru వాగు దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది కూడా విజయవాడ మీదుగా. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒకటి చెప్తున్నాను, ఈ వీడియో నిన్న తీసిన వీడియో, ఓకే. అందుకే ఇసుక మొత్తం కూడా బయటపడింది. ఈ రోజు మొత్తం కూడా వాటర్ వచ్చేసింది. ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ దగ్గర బోట్స్ ఉన్నాయి కదా, ఆ బోట్లు మొత్తం కూడా అవి తీసే ప్రయత్నం చేస్తున్నారు కానీ అది అవ్వట్లేదు. మొత్తం కూడా ఏంటంటే చాలా కష్టంగా మారిపోయింది. చాలా మంది ఇంజనీర్లను పిలిపించారు, చాలా మంది వర్కర్స్ ని పిలిపించారు, పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి అవన్నీ లాగుతున్నారు. ఎంత ట్రై చేసి ఎంత కష్టపడుతున్నా సరే అది అసలు కొంచెం కూడా కదలడం లేదు. ఎందుకంటే ఒక్కొక్క బోటు 30 టన్నులు ఉంది. ప్రెజెంట్ ప్రకాశం బ్యారేజ్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో చూడండి. ఇది ఇంకా కొంచెం లేట్ అయింది. ఈ రోజు అయితే ఇంకా చాలా హడావుడి చేస్తున్నారు, ఎందుకంటే మొత్తం కూడా బోట్లు కట్ చేసి తీస్తారంట. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ప్రకాశం బ్యారేజ్ అప్డేట్ కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి, వీడియో తీస్తాను. అయితే ముందుగా మనం ఏంటంటే budameru వాగు దగ్గరికి వెళ్దాం. మనతో పాటు విలేజ్ విహారీ, షాహిద్ అన్న, నరేంద్ర అన్న వాళ్ళు కూడా వచ్చారు. సో అందరం కలిసి budameru వాగు కట్ట తెగిపోయింది ఒకసారి చూద్దామంటే అక్కడికైతే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే vijayawada floods వచ్చాయి కదా, మొత్తం కూడా మనం ఏంటంటే పక్కనే ఉన్నాం కాబట్టి ఇప్పుడు జనాలకి క్లారిటీ కోసం ఒక మంచి అప్డేట్ ఇద్దామని ఆ కట్టలు తెగిపోయినప్పుడు దగ్గరుండి మీకు డ్రోన్ వీడియోలు వేసి అన్ని క్లియర్ గా చూపించాను. కానీ ఇప్పుడేంటంటే మొత్తం కట్టలు మొత్తం కూడా బాగా గట్టిగా చేస్తున్నారు అనమాట. అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వర్షాలు పడి వరదలు వచ్చినా గానీ ఎటువంటి డ్యామేజ్ జరగకుండా కట్టలు బాగా గట్టిగా కడతా ఉన్నారు. సో అది మీకు ఇప్పుడు ఎలా ఉందో దగ్గరుండి చూపిద్దాం అనుకున్నాను. ఎందుకంటే 10 రోజుల నుంచి నాన్ స్టాప్ వర్క్ జరుగుతూనే ఉంది. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే విజయవాడ నుంచి ఇబ్రహీంపట్నం ఉంది కదా, ఇబ్రహీంపట్నం నుంచి మనకి శాంతినగర్ రోడ్డు అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకి ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ ఎక్కి దిగేటప్పుడు ఏంటంటే రైట్ సైడ్ లో ఒక చిన్న రోడ్డు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి కవులూరు వెళ్లే రోడ్డు. మనకి మ్యాప్ లొకేషన్ లో ఆన్ చేసుకుంటే చాలా ఈజీగా వస్తది. ఇవి చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు ప్రెసెంట్. ఇక్కడ ఏంటంటే ఆఖరికి 3 రోజుల కింద కూడా మొత్తం పోలీసులు బార్గేట్స్ పెట్టేసి ఎవరిని లోపలికి రానివ్వలేదు. ఎందుకంటే అప్పుడు కట్ట పూడ్చాలి కదా, నాన్ స్టాప్ ఆర్మీ వాళ్ళు కానివ్వండి, కొంతమంది లారీలు క్రేన్లు వేసుకొని తిరుగుతానే ఉన్నారు ఈ రోడ్డు. అందుకే ఈ రోడ్డు మొత్తం ఎక్కడికక్కడ డ్యామేజ్ అయిపోయి పూర్తిగా ఈ నీళ్లు గుంతలు పడి నీళ్లు మొత్తం ఇక్కడ స్టోర్ అయిపోయినాయి. ఇదిగోండి ఈ సైడ్ నుంచి ఏదో కొద్దిగా చిన్న దారి ఉంటే ఆ దారిలోనే ఒకళ్ళు వస్తున్నాం, ఒకళ్ళు పోతా ఉన్నాం. ఫ్రెండ్స్, అయితే ప్రెసెంట్ ఈ ఏరియా వచ్చేసరికి శాంతినగర్ అంటారు. ఈ శాంతినగర్ మొత్తం కూడా ఒక 300 గడపలు అయితే ఉన్నాయి. ఆ రోజు ఈ 300 గడపలు కూడా పూర్తిగా వరదలు అయితే మునిగిపోయినాయి. సో ఇక్కడ చూడండి మొత్తం ఎలా ఉందో, చాలా డేంజర్ గా ఉంది రోడ్ అయితే. ఇంకా రిపేర్ వర్క్ జరుగుతూనే ఉంది. ప్రెసెంట్ ఏంటంటే budameru దగ్గర నుంచి వరద విజయవాడ లోపలికి రాకుండా కట్టబోశారు మొన్నటిదాకా. ఇప్పుడేం చేస్తున్నారంటే ఆ లారీలో పెద్ద పెద్ద టిప్పర్ లారీలు ఉంటాయి కదా, వాటిలోంచి మట్టి తీసుకొచ్చి ఆ కట్టని మందంగా చేసి హైట్ లేపుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఏంటంటే ఈ వీడియోలో ఒక క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే ఆ రోజు budameru కట్ట తెగిపోయినప్పుడు ఇక్కడ అసలు ఏం జరిగింది, అసలు కట్ట తెగిపోయిన ప్లేస్ నుంచి మొత్తం కూడా ఒక మంచి అప్డేట్ అయితే ఒక ఇంటర్వ్యూ అయితే చేశాను ఒక పర్సన్ ని. ఆయన మాటలోనే వినండి అసలు ఆ వరద ఎలా వచ్చింది, ఎంత నష్టపోయారు అన్నది.
నీళ్ళు ఏడ దాకా వచ్చినా చెప్పు.
నీళ్ళు ఇదిగోండి సార్, ఇక్కడ దాకా వచ్చింది నీళ్ళు, వాటర్ ఇక్కడ దాకా వచ్చింది. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్లో ఉన్నదంతా 8 ఫీట్ వరకు ఉన్న వాటర్ వచ్చేసింది. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం 350 కాలనీలు మొత్తం ఫ్లాట్ అన్ని మునిగిపోయింది.
350
మొత్తం 380 ఫ్లాట్లు ఇవన్నీ ఫస్ట్ లైన్ కాడి నుంచి ఇప్పుడు ఇది వరకు 13 లైన్లలో మొత్తం 380 ఫ్లాట్లు ఉన్నాయి, మొత్తం మునిగిపోయింది గ్రౌండ్ ఫ్లోర్ వరకు.
380 దాకా. ఇప్పుడు ఇంట్లో సామాను మొత్తం పోయి ఉంటుందిగా.
ఇంట్లో సామాను, AC, fridge, washing machine, complete double cot మంచంతో సహా అంతా ఫర్నిచర్ కానీ మొత్తం క్లాత్స్ కానీ బట్టలు కానీ మొత్తం పాడైపోయింది.
మీ షాప్లో ఏమేమి పాడైపోయినాయి?
షాపులో ఫ్రిడ్జ్, ఈ కింద ఉన్న ఐటమ్స్ అంటే ఏదైతే రైస్ బ్యాగులు, ఈ కందిపప్పు, ఈ చింతపండు ఇవన్నీ ఏవైతే ఉంటాయో కిరాణా సరుకులు మొత్తం పాడైపోయినాయి. పేస్టులు, సోప్స్ మొత్తం పాడైపోయినాయి.
మొత్తం
ఏవి ఐటమ్ లేదు. టోటల్గా 1.5-2 lakhs వరకు మనకి ప్రాపర్టీ లాస్ట్.
1.5-2 lakhs వచ్చిందా?
1.5-2 lakh property loss. ఈ హౌస్ వచ్చేసి ఒక 4 lakhs వరకు ఉంటుంది ఏసీతో మొత్తం కలిపి.
ఓహో,
టోటల్గా 5 lakhs 6 lakhs వరకు ప్రాపర్టీ అంటూ లాస్ అవుతుంది.
నార్మల్ ఫ్యామిలీస్కి అయితే ఎంత లాస్ వచ్చింది?
నార్మల్గా అయితే 3 నుంచి 4 వాళ్ళది కూడా ప్రతి ఇంట్లో అందరికీ టీవీలు ఇవన్నీ కంపల్సరీగా ఉన్నాయి సార్.
టీవీలో డబుల్ కాట్ బెడ్లు
దానివల్ల ప్రతి ఇంటికి మినిమం 2.5, 3 నుంచి 4 వరకు కంపల్సరీగా ఉంది.
గోడ దాకా అంటే షాపు ఆల్మోస్ట్ మునిగి ఉంటుంది కదా.
షాప్ 8 feet sir ఇది. 1 feet water వచ్చేసింది ఆల్మోస్ట్.
అక్కడ దాకా వచ్చింది.
మీకు అక్కడ దాకా వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇక్కడ దాకా వాటర్ వచ్చింది.
ఇప్పుడు ఎదురు కనపడే ఒక గోడ ఉంది కదా, సన్సెట్ పెట్ట గోడ, చుట్టూ ప్రహరీ గోడ, ఆ గోడ వరకు మొత్తం గోడ పైన 1 ఫీట్ వరకు వచ్చింది.
ఇది పైదాకా వచ్చింది. అప్పుడే అందరూ ఎక్కడికి వెళ్ళారన్న మరి?
వీళ్ళందరూ యాక్చువల్గా ఇదే కాలనీలో చివర సూర్య పబ్లిక్ స్కూల్ ఒకటి ఉంది. ఆ సూర్య పబ్లిక్ స్కూల్లో వెళ్ళి తలదాచుకున్నారు. అంటే జరిగిన ఒక 1 అవర్ లోనే పడవలు షిప్లు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళింది. 1 అవర్ లోనే మొత్తం టోటల్ మునిగిపోయింది.
1 అవర్లోనే?
1 అవర్ కూడా లేదు. 8:30 కల్లా అక్కడ అనౌన్స్మెంట్ వచ్చింది. 8:40 కల్లా టోటల్ కంప్లీట్ వాటర్ వచ్చేసింది. ఆయన వెనకాలే అనౌన్స్మెంట్ ఎవరైతే చేస్తున్నారో ఆయన వెనకాల వాటర్, ఆయన వెనకాలే వచ్చేసింది.
వెనకాలే వచ్చింది, కొద్దిగా టైం లేదు.
జస్ట్ ప్రాణాలు బతికితే చాలు, ఇంకా ఐటమ్స్ గురించి ఏం ఆలోచించలేదు. ఓన్లీ ఐటమ్స్ మన ప్రాణాలు బతికితే చాలు అనే ఫీలింగ్తో ఒక్కొక్కళ్ళు పైన ఉన్న పై ఫ్లోర్కి వెళ్ళిపోయారు. ఏది లేని గ్రౌండ్ ఫ్లోర్ లో మాత్రం ఇక్కడ నుంచి షిప్పుల ద్వారా అక్కడికి తీసుకెళ్లారు సూర్య పబ్లిక్ స్కూల్.
ముందు బచ్చే ఇంకా ఒంటి మీద బట్టలతోనే వెళ్ళిపోయారు.
ప్రజెంట్ నేను కూడా ఇప్పుడు ఈ డ్రెస్ 1 వీక్ నుంచి మెయింటైన్ చేస్తున్నాను.
అవునా?
బట్టలు అయితే ఏం లేవు, మా పిల్లలకి చిల్డ్రన్స్ ఫ్యామిలీ బట్టలు కూడా పాడైపోయింది.
మరి సాయం ఏమందిందన్న?
ఇప్పటి వరకు అయితే ఏం లేదు sir. Just food item, morning tiffin food అయితే ఈ వారంలో అరేంజ్ చేశారు. పాల ప్యాకెట్లు అవి. ఇంకా మామూలు ఇంకా మనకి అమౌంట్ సాయంగా మాత్రం ఇంతటికి ఏం లేదు. ప్రజెంట్ ఇప్పుడు రాసుకుంటున్నారంటే వాళ్ళు కూడా ఎంత ఇస్తారనేది ఏం పెద్ద కరెక్ట్ క్లారిటీ అయితే ఏం లేదు.
రాసుకొని మొత్తం చూస్తా అన్నారు లెక్కలు.
రాసుకొని మొత్తం చూస్తామండి అంటున్నారు, కానీ ఇంత అమౌంట్ ఇంత ఇస్తామని లేదు. కానీ వాళ్ళు ఇచ్చేది ఓ 10,000 20,000 అయితే అది ఎందుకు సరిపోవు. ఏదో ఒక నెల సరుకులకో లేదంటే ఇంటి క్లీనింగ్కో వాటికో పెడతారు తప్ప వీళ్ళు ఇచ్చే ప్రాపర్టీ దేనికి ఇది మనకి ఇచ్చిన దాంట్లో కనీసం 10% కూడా దేనికి పనికిరాదు. మనకు లాస్ అయినా
అదే ఇదేమో లక్షలో లాస్ అయింది, వాళ్ళు కొద్దిగా అమౌంట్ ఇస్తే సరిపోదు.
వాళ్ళు చిన్న 10,000 20,000 ఇచ్చినా కూడా దేనికి సరిపోవు.
అవును.
అది
మీకు మొత్తం పడేశారన్న అంత సరుకు అంతా?
షాప్ మొత్తం వేస్ట్ అయిందని పడేసాను సార్. మొత్తం 5 kgs rice bags ఉన్నాయి, 25 kgs ఒక 5-6 ఉన్నాయి, అవి పడేసాను. కందిపప్పు కానీ చింతపండు, బెల్లము, సోప్స్, పేస్ట్లు, ఇలా మన డబ్బాలు అన్నీ కిందే ఉంటాయి సార్.
అన్ని కిందే ఉన్నాయి. ఇంకా సడన్గా వచ్చేసింది.
వాటర్ బాటిల్స్ ఇవన్నీ కిందే ఉంటాయి. మొత్తం సడన్ గా అలా రావడంతో అసలు మనకి ఇంకా ఏది పైకి ఎక్కించే అంత టైం కూడా లేదు.
టైం లేదు.
5-5 నిమిషాల్లో పిల్లల్ని ఎక్కించుకొని పైకి వెళ్ళిపోయాను సార్, పై ఫ్లోర్కి వెళ్ళిపోయాను.
ఓహో!
అంటే ఇంకా అలాగే బతికేసాం అంతే తప్ప ఇంకా ఏం ఉంటాయి, ఏం తింటాము, ఏం ఉండలేదు.
ఎన్ని రోజులైందన్న మొత్తం అట్లా?
జస్ట్ ఒక నైటే సార్,
ఆహా, మీరు ఇప్పుడు ఎన్ని రోజులు బయట ఉన్నారు అట్లా? నీళ్ళు ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నాయి?
ఒక 1 వీక్ ఉన్నాం సార్.
1 వీక్.
1 వీక్ కంటిన్యూస్గా వర్షాలు ఉన్నాయి, ఒక పక్క వరద వచ్చింది, ఒక పక్క కంటిన్యూ వర్షాలు పడుతుంది, దానివల్ల మనం పైన ఉండాల్సి వచ్చింది. అంతే. కేవలం ఒక నైట్ బతికితే చాలా అనిపించింది అంతే తప్ప మిగతా వేటి గురించి ఆలోచించలేదు. అంతే, అంత ప్రభావం వచ్చింది. నాకు తెలిసి 25-30 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం ఇంత రావడం అంట. మళ్ళీ
ఇప్పుడు అమౌంట్ సగం అన్నా ఇస్తే బెటర్ అంటావన్నా అసలు ఒకటి
అమౌంట్ సగం కాదన్నా కనీసం 30% ఇచ్చినా హ్యాపీయే.
హ్యాపీయే.
కానీ నాకు అది తెలిసి అంత ఇవ్వరు అనుకుంటున్నాను నేనైతే. మరి ఎంత ఇస్తారనేది అర్థ సాయం వస్తుంది అంటారు కానీ ఎంత అని కన్ఫర్మ్ అయితే లేదు.
చూడాలి.
చూడాలి మనం ఎంత ఇస్తారని చూడాలి.
అంటే ఆ రోజు ఏం జరిగిందో వీడియో తీసారా?
నైట్ 12:30 గంటకి ఇది పైనుంచి తీసింది.
ఓ ఇల్లు మొత్తం మునిగిపోయింది కన్నా.
అదే నేను చెప్పాను మరి, ఈ లెవెల్లో వాటర్ అంటే అలాగే ఉంటుంది కదా. ఇది 12:30 గంటకి ఇది జరిగిన సిచ్యువేషన్. ఇగో ఇదైతే వీడియో నేను పైన ఫస్ట్ ఫ్లోర్ నుంచి తెల్లారుజామున తీసిన వాడు 6:46 తీసింది ఇది, సెప్టెంబర్ 1 తారీఖు.
స్టార్ట్ అయింది వాటర్ బాగా అప్పుడే. ఇలా తగ్గిందా?
తగ్గింది ఇంకా మార్నింగ్ తగ్గింది కదా, నైట్ కదా మొత్తం ఒకే రోజు కదా. మార్నింగ్ వచ్చేసరికి మనకి మార్నింగ్ 4 నుంచి ఇంకా 6:30 7 వరకు టోటల్ తగ్గింది. ఇది మా ఇల్లు ఇప్పుడు ఈ సందు.
ఈ సందు.
సో అందులో వాటర్ నేను పైనుంచి వీడియో తీసాను. అది ఆ ఇల్లు, ఈ పక్కన ఇల్లు,
ఆహా! ఆ పక్కిల్లు.
ఆ పక్కన వాటరు. ఇటు వచ్చేసరికి ఇటు నుంచి నేను కిటికీ నుంచి ఇటు వచ్చాను.
బాగొచ్చేసింది.
ఇటు వస్తే ఇక్కడ వాటర్ ఉంటుంది, ఈ సైడ్ వాటర్, పొలాల వాటర్.
ఆ! ఆ!
ఇది మా ఇల్లు, ఇది పక్కది, పక్కది.
అవునవునులే. బాగొచ్చేసినాయి.
మళ్ళీ ఇదే పైనుంచి చూసింది, మళ్ళీ ఇటు వస్తే ఇంకో వీడియో వస్తుంది. ఇది కూడా ఇటు పొలాల్లో వాటర్, కాలనీలో ఈ కిటికీలో తీస్తే ఈ వాటర్ అన్నమాట.
ఆ!
ఇక్కడ అది మొత్తం వాటర్ అంతే, అది మొత్తం గడ్డి ఏం కనిపించదు అన్నమాట.
ఆహా! ఆ! అవునవును.
చాలా చాలా నష్టపోయారు ఒక్కొక్కళ్ళు మాత్రం.
ఆ!
నేను ఒక్కడే కాదు కానీ చాలా అందరూ టోటల్గా ఫస్ట్ లైన్ నుంచి 13 లైన్ వరకు అందరూ లాస్ అయ్యారు.
అందరూ.
గ్రౌండ్ ఫ్లోర్ వరకు మొత్తం బాగాలేదు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు మాత్రం సేఫ్.
అది ఫ్రెండ్స్ మ్యాటర్. ఎవరినైనా ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళు ఎవరన్నా కనుక్కుందాం అనుకున్నాను, సరైన పర్సన్ అయితే మనకి కనిపించారు. ఇక్కడ ఏం జరిగిందో మొత్తం వివరంగా చెప్పారు కదా. సో మొత్తం ఇప్పటికి అదిగోండి ఇంట్లో సామాను పాడైపోయింది మొత్తం కూడా ఇంటి బయట కుప్పలేశారు, ఎక్కడక్కడ కుప్పలు. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. మొత్తం ఇంట్లో ఉన్న ఫర్నిచర్ చాలా ఉంటుంది కదా, మొత్తం కూడా వుడ్ ఐటమ్స్ ఎక్కువ డ్యామేజ్ అయింది. ప్రతి ఒక్క ఇంట్లో డబుల్ కాట్ బెడ్ ఉంటుంది కదా, తడిసి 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 అట్లా మొత్తం కూడా ఏంటంటే పాడైపోయింది. సో అదే హైయెస్ట్ కాస్ట్ ఉంటుంది, 30,000 40,000 దాకా ఉంటాయి ఒక్కొక్కటి.
వీడియో తీస్తున్నామండి. budameru కట్ట పోసారు కదా మొత్తం.
ఇల్లు ఇస్తున్నారా రోడ్లు?
ఇల్లులు, రోడ్లు, కట్ట మొత్తం అన్నీ.
మా ఇల్లు మరి చివరి ఉందిలయ్యా, మా ఇంటి ఎవరు
ఇంటి దాకా పోవట్లేదులే.
రోడ్లా?
ఆ రోడ్లు వరకే.
లాస్ట్ రోడ్డు కూడా ఉంది పో.
వెళ్తున్నా.
చివరి దాకా.
ఫ్రెండ్స్ ఇదే budameru వాగు. ఇప్పుడు మెయిన్ మనం బ్రిడ్జి దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఇంకా పనులు నాన్ స్టాప్ ఆగకుండా జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ మొన్నటిదాకా ఏంటంటే అవతల వైపు లారీలు మాత్రం ఎలో చేసేవాళ్ళు, కానీ ఈ బస్తాలు ఉంటాయి కదా, ఈ సిమెంట్ బస్తాలు, ఇసుక బస్తాలు ఏవైతే ఉన్నాయో కొన్ని పడవలు తీసుకొచ్చి ఒక 10-15 పడవలు తీసుకొచ్చి ఆ పడవల్లో వీటిని అయితే తీసుకెళ్లే వాళ్ళు. అదిగోండి దూరంగా పట్లు కనపడుతుంది చూసారా, బాగా పట్లు కట్టలు పోసి అక్కడికి ఈ బస్తాలు మొత్తం తీసుకెళ్లే వాళ్ళు. ఈ మిగిలిపోయిన వరకు ఇక్కడ సెట్ చేశారు చిన్నగా. అంతేకాదు ఫ్రెండ్స్, ప్రెజెంట్ వరద అయితే పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే వర్షాలు ఆగిపోయి ఎండ మామూలుగా లేదు. ఇప్పుడేమో ఎండ బాగా వస్తుందని అల్లాడుతున్నారు, వర్షాలు వచ్చినప్పుడేమో వర్షాలు బాగా పడుతుందని బాధపడతా ఉన్నారు. ఏదొచ్చినా ప్రాబ్లం అవుతుంది నేచర్తో. అదిగోండి దూరంగా చూసారు ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదే budameru వాగు మీద కట్టిన బ్రిడ్జి. మొత్తం రోడ్డు అంతా కూడా కొట్టుకొని పోయింది, ఏదో భూకంపం వచ్చినట్టే ఉంటుంది అవతల పక్క అయితే. సరే ప్రెజెంట్ మనమైతే ఇప్పుడు అదిగోండి ఆ కట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒక పడవ వస్తుంది చూసారా, ఆ పడవలోనే మనం ఇప్పుడు వెళ్తున్నాం. అది కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళని ఎలాగైనా నీళ్ళలో నుంచి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాము ఫ్రెండ్స్. అయితే మనతో పాటు విలేజ్ విహారీ, షాయిదన, నరేంద్ర అన్న వీళ్ళు కూడా ఉన్నారు. అందరం కలిసి సరదాగా పడవలు అయితే అక్కడికైతే వెళ్ళి అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు క్లియర్ గా చూపిస్తాను, కంటిన్యూషన్ గా చూడండి
వెళ్దామా? అయితే ఓకే పద.
ఫ్రెండ్స్. ఇంకోటి, మేము ఆ పడవల వాళ్ళకి ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళు మన వీడియోస్ ఛానల్ యూట్యూబ్ లో చూసారంట. సో అందుకని మమ్మల్ని కొంచెం ఆడదాకా తీసుకెళ్తా ఉన్నారు.
బోట్లు వెళ్తాక బళ్ళు ఎక్కిచ్చేస్తున్నాయా?
బోట్లు మాకు ఎక్కించేద్దాం, బళ్ళు వచ్చేస్తున్నాయి.
బళ్ళు వచ్చేసిన లేకపోతే మనం ఒక అరగంట ముందు అవుతే అసలు.
మాకు సడన్ గా అయింది, కుదరలా. స్టడీ.
బట్టలు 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 కావాలి.
అవునవును.
మీరు కూడా పడతారు యూట్యూబ్లో, యూట్యూబ్లో వచ్చేస్తారు మీరు కూడా.
నేను బాగా ఆడుకోతా దుబాయ్ నుంచి వస్తున్నాను మా ఊరిని.
లంగర్ లంగర్ వేస్తా.
మరి పైకి ఎగరేసింది ఏది?
లంగర్ వేసిందా?
ఎక్కడి నుంచి మీరు?
కర్ర ఎలా ఉండొచ్చు?
మేము ఇక్కడ తుమ్మలపాలెం.
ఎక్కడి నుంచి, ఏ డిస్టిక్ మీరు?
ఏం పని మీద వచ్చారన్నా?
అది గట్టేడేసి వచ్చాం కదా, పడవలు పెట్టాం, 6 పడవలు.
అంగా గంటలకి బస్తాలు వర్కర్స్ ఆన్లైన్లో తిప్పాం,
దేనికి? ఎవరిని తిప్పడానికి? మామూలుగా సరుక్కా?
ఈసారికి బస్తాలు ఎట్టుకెళ్ళటానికి
ఆహా, ఈ బస్తాలకా?
మీరు గట్లు
బొట్లు పూడ్చాం.
గొట్లేసి
బాగా లైటింగ్ లేదు ఇటు సైడ్.
ఆపోజిట్లో ఉన్నాం మనం.
అన్న ఈ బోట్లు ఏం చేశారన్న మీరు?
బోట్లు ఇక్కడ వర్కర్స్ని, బత్తాలని, ఇంకా ఎలాంటి కంపెనీలు బరకాలు ఇవన్నీ కర్రలు అన్ని బోట్లు మించి గండి అడుపుని కాడికి తీసుకెళ్ళాం అన్న.
అక్కడే ఉంటున్నాయి, అక్కడే ఉండండి, వస్తున్నాయి.
ఇటు క్లైమేట్ లేదన్నా, సూర్యుడు పడుతున్నాడు.
ఎంతమంది మొత్తం ఈడో తీయటానికి ఎంతమంది మీరు?
ఈ అన్న వాళ్ళు పెద్ద ఛానల్ కడప నుంచి వచ్చారు.
అవునా? మీదే అదేలే.
మాది గుంటూరే.
నువ్వు నాకు తెలిసావు బాబు, నీ ఈడోలు బాగా చూస్తాను, నీ పాత అన్ని తీస్తాను, నువ్వు పాత పూర్వకాలం అన్ని తీసుకొస్తా ఉంటాను.
అవునన్నా.
అలా అలా కాదు.
ఫాస్ట్గా వెళ్ళండి, ఫాస్ట్గా వెళ్ళండి.
పర్లేదా? వర్క్స్ అన్ని బాగా జరుగుతున్నాయన్న? స్పీడ్గా జరుగుతున్నాయి వర్క్స్ అన్ని బాగా అంతా అయిపోయింది.
స్పీడ్గా అయిపోయింది వర్క్.
ఎన్ని రోజులు పట్టింది అన్న వర్క్ మొత్తం?
5 రోజులు పడింది.
5 రోజులు.
మెయిన్ ఇదేనా గండి పడింది?
నేను పెద్ద గండి అయితే విజయవాడని ముంచేసింది గండే.
వద్దు, డైరెక్ట్గా అలాగే వెళ్ళి అలాగే
విజయవాడని ముంచేసింది ఈ గండే మెయిన్.
విజయవాడ ప్రజల్ని ముంచేసిన గండి ఇదే. 7 గంటలు పడినాయి మొత్తం.
7 గంటలు.
ప్రెజెంట్ పెద్ద గండి అయితే ఇదే.
పైగా బస్తాలు అవన్నీ
మీదేవరు? గుంటూరా?
గుంటూరే.
ఇంకెదరికెళ్ళండి, ఎంట్రన్స్ ఎదరికెళ్ళనిచ్చి తిప్పే.
మొత్తం చాలా ఊరు తిరిగేస్తావు తమ్ముడు నువ్వు.
ఏ
పెళ్ళి ఉందా?
లేదు లేదు, పెళ్ళి అయితే ఆడ తిరుగుతుంది అన్న.
జిల్లా అన్న మీది?
మాది కోనసీమ అన్న, యాను ఫ్రెంచ్ యాను
ఓరి నాయన, రే తమ్ముడికి నాకు ఫోటో తీరా.
యానం. యానం
యాను
నా ఫోన్ అనుకో. నీ ఫోన్ మంచి బాగా చూస్తాను తమ్ముడు, నీ ఫోటోలు నీ వీడియోలు బాగా చూస్తాను నేను.
మాది యానం అన్న.
యానం నుంచి వచ్చినారు.
యానం నుంచి వచ్చాం, గౌతమి గోదావరి మాది.
మీకేమన్నా డబ్బులు ఇస్తారా ఇక్కడ?
ఫోటో
డబ్బులు ఇస్తారన్న అంగా కాంట్రాక్ట్ ఇస్తారు అయితే మరి ఎంత ఇస్తారో తెలీదు.
ఇటు రాదన్న, మనం ఇటు ఉండాలి, అతను అటు ఉండి కొట్టాలి.
మమ్మల్ని అయితే గోదావరిలో ముంచారు. ఇక్కడ పొడుగు రూపాయలు ఏ ఊరిది
ఓకేనా?
అక్కడ చూపి, అక్కడ చూపి. ఇదంతా గండి పడిందే కదా?
ఇదంతా గండి పడింది. బరకాలన్నీ ఇంకా ఎలా చెత్త చూడు,
ఏడు చోట్ల ప్రమాదమే.
మామూలు అసలు ఏంటి కదా ఇది, మొత్తం విజయవాడ చేకాడిచ్చింది ఇది గండి.
మామూలు కాదు. ఇంక మొత్తం గండి లేదు, ఇంకా మొత్తం కట్ట లేదు. ఇక్కడ నుంచి అయితే
ఏది అక్కడ నుంచా?
విజయవాడ మొత్తం మునిగిపోయింది ఇదే.
మొత్తం విజయవాడ ప్రజలను ముంచిన గండి అయితే ఏదైతే ఉన్నదంటే ఈ గండే పెద్ద గండి. మామూలు కాదు.
ఈ బస్తాల ఇదంతా కూడా ఇప్పుడు కప్పెట్టిందే కట్టంతా, బరకలేసిన కట్టంతా కూడా ఇప్పుడు కప్పెట్టింది.
ఇసుక మూటలా ఇవన్నీ కూడా
అంతా ఇసుక మూటలు కదా రాడు.
వెళ్ళిపోయి ఫ్రెండ్లే మనవాడు తెలుసు మాకు.
కింద అయితే ఇసుక మూటలు, ఆ పక్క అయితే రాడు, కట్ట పూడ్చింది అయితే రాడు. పోనీ పోనీ ఎదరకుండా అయితే బాబు
అటు సైడ్ చూపి విక్రమ్. ఇక్కడ నా సైడ్
చూపించాను
ఆ బ్రిడ్జి దాకా ఉన్నాయి, బ్రిడ్జి దాకా కూడా ఒక 5 గళ్ళు ఉన్నాయి.
చూపించండి.
ఆ లైన్ అలాగా,
అటా
ఇక్కడ కూడా మొత్తం అంతా వేసారు.
ఆ లైన్ కూడా ఒక 5 గళ్ళు ఉన్నాయి.
హలో, ఆ రూప్ చెందిన
ఇదేగా ఇవన్నీ కూడా వేసినాయి.
ఒరే వెళ్తున్నావా వస్తున్నావా? ఒరే ఇప్పుడు బళ్ళు కావాలరా నాకు, 3 బళ్ళు కావాలరా, 3.
ఫ్రెండ్స్ ఇంకా నదిలో కొంచెం సేపు అటు ఇటు తిరుగుదామని అనుకున్నాం, కానీ ఏంటంటే బాగా లేట్ అయిపోయింది. మీరు ఇంకొక అరగంట ముందు వచ్చుంటే ఇంకా బాగా చూపించామని అయితే ఆయన చెప్పారు. కానీ మనం ఏంటంటే తీసుకుని వచ్చేసరికి లేట్ అయింది. అయితే అక్కడ నుంచి పైకి వచ్చాము. పైకి వచ్చి అక్కడ నుంచి వెహికల్లో మళ్ళీ ఇదిగోండి కట్ట ఉంది కదా, తెగిపోయిన కట్ట ఏదైతే ఉందో గండి పడింది, దాని మీద నుంచి వెళ్ళాము. ప్రజెంట్ ఇది మొత్తం కూడా రోడ్డు బాగా వేసి రోలింగ్ తో తొక్కిస్తున్నారు. బాగా గట్టి పడాలి కదా, స్ట్రాంగ్ గా ఉండాలి కదా, అందుకు. ఇంకోటి కట్ట ఎలా వేశారు చాలా మంది అడుగుతున్నారు. ముందు పెద్ద పెద్ద టన్నుల బరువు ఉన్న బండరాళ్ళు కొండ ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఆ రాళ్లతో ముందు వరదని ఆపే ప్రయత్నం చేశారు. అప్పుడే ఆగింది. ఇంత పెద్ద పెద్ద రాళ్ళు వేయబట్టే ముందు వరద కంట్రోల్లోకి వచ్చింది. ఆ తర్వాత బయట నుంచి మళ్ళీ కొంచెం మట్టి తీసుకొచ్చి దాని మీద వేశారు. ఎక్కువగా రాళ్లే ఉన్నాయి చూసారా. మరి ఈసారి కట్ట అంత గట్టిగా వేస్తున్నారు. ఇంకా ఎంత వరద వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండాలని కట్ట కూడా చాలా మందంగా పొడుగ్గా వేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద బండరాళ్ళు మట్టితో పాటు ఏంటంటే ఇదిగోండి ఇక్కడ బస్తాలు ఉన్నాయి చూసారా. బాగా ఇసుక పట్టించి మట్టి పట్టించి ఈ కట్ట అనేది అంచు మళ్ళీ కోతకు గురి కాకుండా ఏంటంటే మొత్తం కూడా పట్టలు పెట్టి మందంగా అంగుళం మందం ఉంది ఒక్కొక్క పట్ట. ఆ పట్ట మీద మళ్ళీ బస్తాలు పెట్టారు. చాలా గట్టిగా స్ట్రాంగ్ అయితే చేశారు. ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇంకోటి కూడా చెప్పాలి ఏంటంటే నాకు లాస్ట్ వీడియో పెట్టినప్పుడు ఒక కామెంట్ వచ్చింది, ఎంతప్పటికి ఆ వాగుని అక్కడ ఉన్న మంత్రిని వాళ్ళని హైలైట్ చేస్తున్నా, మేము లారీ డ్రైవర్లు మేము కూడా ఉన్నాం, కొంతమంది క్రేన్ డ్రైవర్లు ఉన్నారు, రాత్రి పగలు నిద్ర లేకుండా కష్టపడ్డాం మేము ఆ వాగు పూడ్చడానికని ఒక ఆయన కామెంట్ చేశాడు. సో ఆ కామెంట్ నాకు ఇప్పటికీ గుర్తుంది. ఇంకా తర్వాత వీడియో చేసినప్పుడు వాళ్ళ గురించి ఒక మాట చెప్దాం అనుకున్నాను. నిజంగానే 10 రోజుల మించి ఇప్పటికీ అదిగోండి ఆ లారీలు మొత్తం తిరుగుతూనే ఉన్నాయి. క్రేన్ డ్రైవర్లు నాన్ స్టాప్ నిద్ర లేకుండా పని చేస్తానే ఉన్నారు. ఆ ఒత్తిడి కూడా అలాంటిది వాళ్ళకి. ఫ్రెండ్స్ మొత్తం అయితే 3 చోట్ల గండి పడిందని నేను అనుకున్నాను, కానీ వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం 7 చోట్ల గండి పడిందంట. అంటే మొత్తం కట్ట తెగిపోయి నీళ్లు మొత్తం విజయవాడ వైపు వచ్చింది, 7 చోట్ల గండి పడంట. సో అది మ్యాటరు.
ఫ్రెండ్స్, ప్రెజెంట్ మాటల్లో పడి చాలా దూరం కట్ట మీద నడుచుకుంటూ అయితే వచ్చేసినాము. సో ఇప్పుడు ఏంటంటే మనం బండి దాకా వెళ్ళాలి, 2 కిలోమీటర్ల దాకా ఉంటుంది దగ్గర దగ్గర. అందుకని ఈ లారీ వాళ్ళని హెల్ప్ అడిగాము. తీరా ఎక్కిన తర్వాత ఏమర్థమైందంటే ఈ లారీ డ్రైవర్ కూడా మన సబ్స్క్రైబర్, మన వీడియో చూస్తూ ఉంటారంట.
పిల్లలు అవన్నీ పెట్టారు.